కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ చాలి చూపదు, దాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు అది.
వందనం, అభివందనం. గత 30 వసంతాలుగా మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించినటువంటి మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మా పూర్వ విద్యార్థిని విద్యార్థులందరికీ మా శుభాశీస్సులు. ఈ సంవత్సరం అనగా డిసెంబర్ 28వ తారీఖు మన పూర్వ విద్యార్థిని విద్యార్థుల అపూర్వ ఆత్మీయ సమ్మేళనాన్ని మనం ప్లాన్ చేయడం జరిగింది. దానికి మా ఈ ఉన్నత స్థితికి కారకులైనటువంటి శ్రీ రంగావర్ధ కామశాస్త్రి గారు, విజయసాయి విద్యా సంస్థల ఫౌండర్, ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. కావున మన పూర్వ విద్యార్థిని విద్యార్థులందరూ అధిక సంఖ్యలో విచ్చేయాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తూ, అలాగే ప్రారంభంలో మా విజయసాయి ఉన్నతికి తోడ్పడినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ఈ మీడియా పరంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం. దయచేసి అందరూ రేపు అనగా డిసెంబర్ 28వ తారీఖు నాడు అత్యధిక సంఖ్యలో పూర్వ విద్యార్థిని విద్యార్థులు మరియు మా సంస్థలో పనిచేసినటువంటి teaching and non teaching staff అందరికీ పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాం. అందరూ తప్పనిసరిగా రావాలని చెప్పి అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అందరినీ రేపు మనం అందరం కలుస్తున్నాం, ప్రోగ్రాన్ని జయప్రదం చేస్తున్నాం. అందరికీ ధన్యవాదములతో.
వైపు చూసి నీ సమయం కరుణించి నిన్నే నిన్నుగా మలిచేవులిరా సమయం అంటే తమ్ముడా విలువ.